Reena.
Hi sir, బాగున్నారా?
I'm very very good.
So ఏంటి సార్, ఏమైంది టీం ఇండియాకి? ఈ పరాజయాల పరంపర ఎందుకు కొనసాగుతుంది? అండ్ అలాగే ఈ సఫారీ చేతిలో ఓటమి పాలవ్వడం, అసలు దీన్ని ఎలా చూస్తారు మీరు? అంటే కారణాలు, ముఖ్యమైన కారణాలు ఏమై ఉంటాయి అంటే?
బ్రాడ్గా చెప్పాలంటే ఒక ఫేజ్ ఉంటుంది మనకి కలిసి రాదు. 2023 has never not been a good year for Indian cricket. మనం డబ్ల్యూటీసీ ఫైనల్ ఓడిపోయాం, వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ ఓడిపోయాం, వరల్డ్ కప్ ఫైనల్ ఓడిపోయాం. ఇయర్లో లాస్ట్లో చివరిలో కనీసం ఆ ఓటమి నుంచి బయటపడతాం, సౌత్ ఆఫ్రికాలో ఒక టెస్ట్ మ్యాచ్ గెలుస్తాం అనుకుంటే అది కూడా 3 రోజుల్లో చాలా హ్యూమిలియేటింగ్ ఫ్యాషన్లో ఓడిపోయాం. 3 డేస్లో ఇన్నింగ్స్ డిఫీట్. చాలా చాలా అంత స్ట్రాంగ్ టీం కూడా కాదు అది. They are strong in their home ground, okay, agreed, but still అంత స్ట్రాంగ్ టీం కాని టీం పైన మనం ఈ రకంగా ఓడిపోవడం చాలా బాధ. అది కాక మనకి దారుణం ఏంటంటే సౌత్ ఆఫ్రికాలో మనకి ఇది 8వ టూర్. మనం 8 టూర్స్గా ఒక్కసారి కూడా టెస్ట్ సిరీస్ గెలలేదు. Since 1992 have been trying.
Oh my God.
1992 అంటే ఎన్ని ఏళ్ళు అయింది? 30 ఏళ్ళు అయింది. 31 సంవత్సరాలుగా మనం అక్కడ గజనీ దండయాత్రలు చేస్తూనే ఉన్నాం. ఒక్కడంటే ఒక్క టెస్ట్ సిరీస్ గెలలేదు. We have won against one in Australia, in England, New Zealand, West Indies. ప్రపంచంలో అన్ని దేశాలు వెళ్ళి ఆ దేశాల్లో వాళ్ళ గడ్డ పైన టెస్ట్ సిరీస్లు గెలిచాం. మనం గెలవకుండా మిగిలిపోయిన ఒకే ఒక్కటి ఎక్కడంటే సౌత్ ఆఫ్రికా. సో ఈసారి కూడా, ఎందుకంటే ఇది 2 టెస్ట్ మ్యాచ్ సిరీస్, ఇది మీరు నెక్స్ట్ టెస్ట్ మ్యాచ్ గెలిచినా కూడా సిరీస్ డ్రా అవుతుంది. You cannot win the series. అంత దారుణమైన పరిస్థితిలో. సో ఈ ఇయర్ ఏ రకంగా చూసినా మనకి చాలా చాలా డిసప్పాయింటింగ్గా సాగిందని చెప్పాలి.
Right.
తర్వాత మీరు అడిగిన రెండో ప్రశ్న కారణాలు అడిగారు. ఇది చాలా డీప్ రీజన్స్.
Right.
నన్ను అడిగితే ఏంటంటే we are not fully equipped to win any ICC trophies. మనకి ప్రాబ్లం ఏంటంటే బైలేటరల్ గెలుస్తాం మనం. ఆస్ట్రేలియా మీద ఆడినా, ఇంగ్లాండ్ మీద ఆడినా, ఎంత పెద్ద టీం ఆడినా ఈ బైలేటరల్ సిరీస్లు గెలుస్తాం. కానీ ఐసీసీ ట్రాఫీస్ వచ్చేసరికి మనం లాస్ట్ గెలిచింది ఎప్పుడంటే 2013. వరల్డ్ కప్ గెలిచింది ఇంకా ముందు 2011లో. సో మనకి ఇంత మంచి టీం ఉంది, మన దగ్గర ఇన్ని రిసోర్సెస్ ఉన్నాయి, రిచెస్ట్ క్రికెట్ బోర్డు ఉంది, మన దగ్గర ఆడినంత మంది ఎవరు క్రికెట్ ఆడరు, ఇంత జనాభా ఉంది, ఐపీఎల్ లాంటి అద్భుతమైన ఒక నర్సరీ అంటే ఒక ట్రైనింగ్ గ్రౌండ్ లాంటిది ఉంది. అయినా సరే we are not winning ICC trophies since 10 years. దానికి రీజన్ ఏంటంటే క్లియర్ రీజన్, మనం we are not fully equipped.
Okay.
మీరు చూడండి, ప్రతి టీంలో లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ ఉంటారు. మన దగ్గర చాలా తక్కువ, ఒకరో ఇద్దరు ఉంటారు. ప్రతి టీంలో ఓపెనర్ లెఫ్ట్ హ్యాండర్ ఉంటాడు. Almost every team will have a opening of batsmen in all formats left hander. మనకు ఉండనే ఉండరు. ఇప్పుడు మెల్లమెల్లగా కొంతమంది వస్తున్నారు. రెండోది లెఫ్ట్ ఆర్మ్ పేసర్స్ ఉంటారు. మనకు ఆ వెరైటీ ఉండాలి. అందరూ ఒకే రకమైన బౌలింగ్, అందరూ రైట్ హ్యాండ్ బౌలర్సే ఉంటే, రైట్ ఆర్మ్ బౌలర్సే ఉంటే will not have any variety. మనకి ఆ లెఫ్ట్ ఆర్మ్ పేసర్స్ లేరు. తర్వాత ఆల్రౌండర్స్ లేరు. హార్దిక్ పాండ్యా ఇంజరీ అయితే హార్దిక్ పాండ్యా ప్లేస్ని రీప్లేస్ చేయగల ఒక్క బౌలర్ ఇంత పెద్ద దేశంలో, 140 కోట్ల దేశంలో దుర్బిణేసి చూసినా కూడా మరొక seam bowling or pace bowling allrounder దొరకడు మనకి. అంత దారుణమైన పరిస్థితి. మనకి ఆల్రౌండర్స్ అదే స్పిన్ బౌలింగ్ ఆల్రౌండర్స్ తక్కువ.
జడేజా ఉంటాడు, అక్షర్ పటేల్ ఉంటాడు, ఇద్దరు ముగ్గురే ఉంటారు. సో మీకు ఇంత పెద్ద దేశంలో మనం we are not catering to the basics. మన బ్యాట్స్మెన్ ఎవ్వరు బౌలింగ్ చేయరు, బౌలర్స్ ఎవ్వరు బ్యాటింగ్ చేయరు. ఇది పెద్ద సమస్య. మీరు చూడండి, మనకి వికెట్ పడినాయి అనుకోండి, Jadeja bats usual at number 7, Jadeja, Axar Patel. 8, 9, 10, 11 వాళ్ళు టేలెండర్స్, వాళ్ళు డక్అవుట్ అవుతారు, లేకపోతే మ్యాక్సిమం 10 రన్స్ చేస్తారు. అంత దారుణమైన పరిస్థితి అక్రాస్ ఫార్మాట్స్. ఆల్ 3 ఫార్మాట్స్లో మనకి ఇదే story, same old story. Bowlers ఎవ్వరు బ్యాటింగ్ చేయరు, మన బ్యాట్స్మెన్ ఎవ్వరు బౌలింగ్ చేయరు. ఒక బౌలర్ బ్యాట్స్మెన్ కనుక బౌలింగ్ చేస్తే you can play one extra batsmen, అతని మీద డిపెండ్ అవుతూ ఒక ఎక్స్ట్రా బ్యాట్స్మెన్ ఆడించుకునే అవకాశం ఉంటుంది. కానీ నాకు అవకాశం ఇవ్వట్లేదు. సో ఇన్ని సమస్యలు ఉన్నాయి. So we are not fully equipped to win the trophies. ట్రోఫీలు గెలవాలంటే మీకు you should tick all the boxes. మీకు ఏమేమి ఉండాలో దానికి కావాల్సిన అట్రిబ్యూట్స్ అవన్నీ మీకు సిద్ధంగా ఉండాలి. మీరు ఆ సిద్ధంగా లేరు. సిద్ధంగా లేకుండా how can you win trophies? మనం అనుకుంటాం ఏదో ప్రెషర్ ఉంది, అది ఉంది, ఇది ఉంది, మనకు కలిసి రావట్లేదు. That is not the reason. The main reason is we are not fully equipped. మనకు కావాల్సిన ఈ హంగులన్నీ లేవు. మనం ఏదో ఒక టీంని అట్లా తయారు చేసుకుని దానికి కొంచెం ఇటు అటు అడ్జస్ట్మెంట్ చేసుకుని you cannot win trophies. That is the main reason.
అందులో ఇప్పుడు సౌత్ ఆఫ్రికాకి సెలెక్ట్ అయిన ఈ టీం ఇండియా టీమ్ అసలు సెలెక్షన్సే తప్పంటారా? And also bowlers and batters వాళ్ళ వల్ల కూడా ఓడిపోయారు, అంటే నిరుత్సాహంగా ఉన్నారు అని అంటున్నారు. సో దీనిపై మీ అభిప్రాయం?
డెఫినెట్గా సెలక్షన్లో కూడా ప్రాబ్లం ఉంది. ఎందుకంటే అజింక్య రహానే ఈ ఏడాది WTC final ఓడిపోయామని చెప్పాం కదా, ఆ ఫైనల్లో టాప్ స్కోరర్ అతను, మంచి బ్యాటింగ్ చేశాడు. కానీ అతను ఎందుకు పక్కన పెట్టారు? ఆ తర్వాత జరిగిన సిరీస్కి అతను వైస్ కెప్టెన్ కూడా చేశారు. మరి ఆ సిరీస్లో ఆడిన ఒక 2 ఇన్నింగ్స్లో అది ఫెయిల్ అయ్యాడు, అతను పూర్తిగా పక్కన పెట్టేశారు. అతని గొప్పతనం ఏంటంటే అతను ఇండియాలో బాగా ఆడు, బయట పర్టికులర్లీ మనం సెనా కంట్రీస్ అంటాం, South Africa, England, New Zealand and Australia, అక్కడ మనకి కండిషన్స్ టఫ్గా ఉంటాయి. And his record in SENA countries is very good. అలాంటి player is a test specialist. ఇప్పుడు ఈ టీంలో ఆడుతున్న వాళ్ళందరూ వీళ్ళు వైట్ బాల్ స్పెషలిస్ట్, అంటే T20s one days ఆడేవాళ్ళు. శ్రేయస్ అయ్యర్ కానీ గిల్ కానీ వీళ్ళు టెస్టుల్లో అంత స్పెషలిస్టులు కాదు. You should have separate teams for separate formats. మనకేంటంటే ఒక ఫార్మాట్లో బాగా ఆడగానే అతను తీసుకొచ్చి ఇంకొక ఫార్మాట్లో ఆడిచ్చేయడం అలా జరుగుతుంది. సో అతను లేడు. విహారీ అని మన తెలుగు ప్లేయర్ ఉన్నాడు, ఆంధ్ర ప్లేయర్, అతను టెస్ట్ మ్యాచ్లో అద్భుతంగా ఆడతాడు. అతన్ని ఒక ఏడాది ఏడాదిన్నరగా కంప్లీట్గా పక్కన పెట్టేశారు.
ఓకే.
పుజారా ఉన్నాడు. పుజారా గతంలో అంత ఎఫెక్టివ్గా వెళ్ళాడు, కానీ ఇలాంటి చోట్ల అతని వాల్యూ చాలా ఉంటుంది. He will stone wall everything, అన్నిటిని మొత్తాన్ని ఆపేసే ఒక, అంటే వికెట్లు పడకుండా టెస్ట్ మ్యాచ్లో you have to survive first, survive కావాలి, తర్వాత రన్స్ గురించి. మీరు స్ట్రైక్ రేట్ విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగ ఆడగల ప్లేయర్స్, ఆ టెస్ట్ మ్యాచ్కి ఉన్న టెంపర్మెంట్ ఉండే ప్లేయర్స్ పెట్టలేదు. బౌలింగ్ విషయంలో ప్రసిద్ధ్ కృష్ణ అని పెట్టారు, ఫస్ట్ మ్యాచ్ ఆడిచ్చారు, it was disaster. అంటే ఒక్క మ్యాచ్తో అతను జడ్జ్ చేయడం కరెక్ట్ కానీ it was disaster actually. So Prasidh Krishna ఒక్కడే కాదు, ఉమేష్ యాదవ్ ఉన్నాడు. ఉమేష్ యాదవ్కి ఎక్స్పీరియన్స్ ఉంది, అతను తీసుకోలేదు. మహమ్మద్ షమి ఇంజరీ వల్ల మిస్ అయ్యాం. సో టీమ్ సెలెక్షన్ కూడా బాగాలేదు. సో టెస్ట్ మ్యాచ్కి you should play test match specialist. వీళ్ళందరూ ఆ వన్ డేలో వీళ్ళకి ఎలాంటి ప్రిపరేషన్ లేదు. నిన్న మొన్నటిదాకా వన్ డే వరల్డ్ కప్ ఆడుతున్నారు, T20s ఆడుతున్నారు. వీళ్ళు ఎలాంటి ప్రిపరేషన్ లేకుండా వచ్చి టెస్ట్ మ్యాచ్ ఎలా ఆడతారు? సో టెస్ట్ మ్యాచ్కి ఆ మైండ్ సెట్ కానీ ప్రిపరేషన్ కానీ లేదు. అందుకే మనం ఆ టీం అంత స్ట్రాంగ్గా లేకపోయినా కూడా మనం చిత్తుగా ఓడిపోయాం.
Right sir, what about Rohit Sharma? ఎందుకు టెస్ట్ మ్యాచ్లకు కూడా ఆడడానికి పనికి రాడు అని అంటున్నారు? అసలు ఏమైంది? మీ అభిప్రాయం ఏంటి తన మీద?
ఇప్పుడు నథింగ్ సక్సీడ్స్ లైక్ సక్సెస్ అని ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది. మీరు సక్సెస్ అయితే మీరు ఏం చేసినా అందరికి నచ్చుతుంది. ఫెయిలియర్ అనుకోండి, ఫెయిల్ అయితే మీరు ఏం చేసినా కూడా భూతద్దంలో చూస్తారు. రోహిత్ శర్మ విషయంలో ఇప్పుడు అదే జరుగుతుంది. రీసెంట్గా nothing is going in his way. అతను వరల్డ్ కప్ ఫైనల్ ఓడిపోవడం, తర్వాత ముంబై ఇండియన్స్ క్యాప్టెన్సీ నుంచి అతను తప్పించడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అతను సరైన మైండ్ సెట్లో లేడేమో, కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్నాడు. వరల్డ్ కప్ ఫైనల్ ఓడిపోయిన తర్వాత మనకి తర్వాత కొంతమంది ప్లేయర్స్ కూడా, అశ్విన్ ఇలాంటి వాళ్ళు చెప్పారు, డ్రెస్సింగ్ రూమ్లో అంత సీనియర్ ప్లేయర్స్ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ బోర్ని ఏడ్చారని చెప్పి. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ వరల్డ్ కప్ ఆడతారని వాళ్ళ గ్యారంటీ లేదు. Already they are 35, 35 plus.
Right right.
So అందుకని వాళ్ళు ఆ షాక్ నుంచి ఇంకా తేరుకోలేదు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ డెవలప్మెంట్స్ వల్ల రోహిత్ శర్మ సరైన ఫామ్లో లేడు. అది కాక జనరల్గా ఫీలింగ్ ఏంటంటే, మీకు స్టాట్స్ ఇస్తారు, ఇప్పుడు ఆల్రెడీ స్టాట్స్ సర్క్యులేషన్లో ఉన్నాయి. ఏంటంటే రోహిత్ శర్మ ఇండియాలో ఆడినప్పుడు అతని బ్యాటింగ్ యావరేజ్ 60 ఉంది, బయట అయితే 30 ఉంది. ఇవి స్టాట్స్ అనేవి ఎప్పుడు they will not give the clear picture, మీకు ట్రూ పిక్చర్ ఇవ్వవు. అతను ఇటీవల ఇంగ్లాండ్లో చాలా టఫ్ కండిషన్స్లో చాలా బాగా బ్యాటింగ్ చేశాడు ఇంగ్లాండ్ సిరీస్లో. సో అతను బయట బ్యాటింగ్ చేయలేడని కాదు, ఈ పర్టికులర్ మ్యాచ్లో ఫెయిల్ అయ్యాడు. He got one good delivery. ఇంకోసారి ఒక హుక్ షాట్ కొట్టబోయి అవుట్ అయ్యాడు. హుక్ షాట్ కొట్టినప్పుడు కొన్నిసార్లు అది అతని స్ట్రెంత్ అండ్ వీక్నెస్ కూడా, దానివల్ల అతని బౌలింగ్ రన్స్ వస్తాయి, కొన్నిసార్లు అవుట్ కూడా అవుతారు, ఎవరిని అవుట్ అవుతారు. సో ఒక్క మ్యాచ్ విషయంలో ఏమవుతుందంటే సోషల్ మీడియాలో వాటిలో జడ్జ్ చేయడం అలవాటు అయిపోయింది అందరికీ. ఒక్క మ్యాచ్ సరిగా ఆడకపోతే వీడు పనికిరాడు, ఏజ్ అయిపోయింది, లావ్ అయిపోయాడు, ఇలా రకరకాల. బాగా ఆడినప్పుడు ఎవ్వరికి భయం గుర్తురావు. ఒక్కసారి when you are little bit down, people will pounce on you, నీ మీద అందరూ వాళ్ళ మీద విరుచుకుపడతారు. సో ఇలాంటిది ఇండియన్ క్రికెట్లో ముఖ్యంగా సోషల్ మీడియా వల్ల చాలా ప్రమాదం జరుగుతుంది. వాళ్ళు ఎంత స్ట్రగుల్కి గురవుతున్నారు, ఇవి వాళ్ళ దృష్టి, వాళ్ళు సోషల్ మీడియా చూడరు, చూస్తే వాళ్ళు ఈ మాత్రం కూడా ఆడలేరు. అయినా వాళ్ళ చెవిలో ఏదో ఒక రకంగా పడుతుంటాయి.
అవునవును.
కొంతమంది వాళ్ళ మిత్రులు షేర్ చేస్తారు, వాళ్ళకి తెలియకుండానే కొంతమంది మీ గురించి ఇలా అంటున్నారని చెప్తారు. అనవసరంగా ఆల్రెడీ వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు మన ఇబ్బందులు మీకు తెలియదు, సగం విషయాలు తెలియని వాళ్ళు హాఫ్ నాలెడ్జ్ చేసే కామెంట్ల వల్ల చాలా డ్యామేజ్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ